కూర్చో, ఇప్పుడు కూర్చో, లే కూర్చో, లే కూర్చోమ్మా. సరే.
ఏ ఈడే మీరు నైనా వానమ్మ ఒక చిన్న యాక్టర్ని పట్టుకొని కూర్చో అంటే కూర్చోంటున్నాడు, లేడు లేడంటున్నాడు అని మన రచ్చరవితోని ఆడుకుంటున్నట్టు బాలయ్యని కొన్ని ట్రోల్స్ చేసి అసలు గలీజ్గా తిడుతున్నారు మన బాలయ్యని. సో ఏం జరిగిందనేది ఒక వీడియో పెడుతున్నాను అండి, ఫస్ట్ చూడండి.
రచ్చరవి నన్ను కింద కూర్చో, ఇద్దరు కలిసి దిగుతా ఉంటావు ఫోటో. అంటే నీ హైట్కి వద్దాం, నేను కూర్చుందాం అంటే నువ్వు మళ్ళీ కూర్చొని పక్కన నిన్నోడే కూర్చోమంది. నేనన్నాను, నేను చెప్తా అందరితో. కూర్చో, ఇప్పుడు కూర్చో, లే కూర్చో, లే కూర్చో అమ్మా. సరే, అంత మా ఆర్టిస్ట్.
ఇట్లా మన బాలయ్య కూర్చో రవి లేయి ఇట్లా అని అంటున్నాడు కదా, దీన్ని ఎందుకు అంటున్నాడు ఆయన? ఒకటి జరిగింటది దీని ముందర, అది తెలియకుండా ఈ వేసిన కొడుకులు మళ్ళీ బాలయ్యని పట్టుకుని ట్రోల్ చేసుకుంటా ఇది మళ్ళీ ఏమంటారు దీన్ని మొత్తం కంటిన్యూగా చూడరు ఈవెంట్ని. యాదో క్లిప్ దొరికింటుంది, ఆ రీల్ని స్క్రోల్ చేసుకుంటా అది చూసేసి మనము ఇంత దిగజారిపోతున్నాడు బాలయ్య అని ఇట్లా అంటారు ఈ కొడుకులు. సో ఒక్కసారి ఈ వీడియో కూడా చూడండి ఫస్ట్.
Akhanda Thaandavam 3Dలో కూడా రిలీజ్ అవుతుంది. మీ అందరికీ తెలిసిందే కదా, మన బాలయ్య బాబు యాక్షన్ ని మనం 3Dలో చూడొచ్చు. రేస్ 3D వారు 3Dలో స్పెషల్ ఎఫెక్ట్స్ చేస్తున్నారండి.
అర్థమైందా ఏం జరిగిందనేది? అక్కడ బాలయ్య ఇప్పుడు రచ్చరవి వచ్చేసి ఒక్కసారి ఫోటో దిగుతా బాలయ్య అంటే కింద కూర్చోబెడతాడు బాలయ్యని. అట్లా మన బాలకృష్ణ దాన్ని పట్టుకొని ఫన్నీ వేలో ఈవెంట్లో వచ్చేసి నేను కూర్చున్నా, నన్ను కూర్చోబెడతావు రవి అదే ఇదని మన బాలయ్య రచ్చరవితో ఆడుకున్నాడు, కూర్చోలే కూర్చోలే. దాన్ని పట్టుకొని అమ్మాయి కొడుకులు ఏం తెలియకుండా దాన్ని మళ్ళా దీన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు బాలకృష్ణని. అమ్మ ఒక 5 రోజుల్లో ఈ సినిమా వస్తారు ఆయన సినిమా చూసి మాట్లాడండి ఫస్ట్. నాదనేది ఇంకా ఇదే ఇంకా. సో మన బాలయ్య మనస్తత్వం మీకు అర్థమైతే మటుకు ఖచ్చితంగా లైక్ కొట్టండి అంతే. నాకు తెలుసు ఆయన గురించి అనే వాళ్ళకి, ఆయన మనస్తత్వం ఏంటనే వాళ్ళకి ఖచ్చితంగా లైక్ కొట్టండి ఇంకంతే.